సావిత్రి మోదీపట్నం దురాత్మ నుండి విడుదల కోసం రా రా సావిత్రి, నువ్వేనా? దా పైకి రా. హల్లెలూయా. చప్పట్లు కొట్టండి. ఎన్ని సంవత్సరం బట్టి ఉంది మాదా?
నాకు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. అసలు అన్నం తిన తినను. ఓ డేపులు వస్తాయి, డేవ్ డేవ్ అని
మరి నేను తెలవదా నీకు?
నాకు తెలియదు సారు. ఆ బుజ్జమ్మ వచ్చింది, ఆ అబ్బాయికి ఓలు పడింది. ఆ అమ్మాయి నాకు చెప్పింది,
ఓలు పడుతుందండి బుజ్జమేంటి?
లోపల పిల్లగానికి బాగా లేకుండే ఇక్కడికి తెచ్చింది. ఆ అమ్మాయి నాకు ఫోన్ నంబర్ ఇస్తే నేను పోయిన వారం వచ్చా.
వాళ్ళ పిల్లోడికి బాగోలేదా?
బాగా మంచిగా అయింది ఇక్కడికి వచ్చినాక.
అదే ఏమైంది వాళ్ళ పిల్లోడికి?
లోపల ఓలు పడ్డదంట కార్జంకు, అలే వరకు తగ్గిపోయింది.
లివర్కా తగ్గిపోయిందా? ఏ వాళ్ళు వచ్చారా?
వాళ్ళు రాలే, నాకు నంబర్ ఇస్తే నేను వచ్చిన,
నీకు వాళ్ళ నెంబర్ ఇస్తే వచ్చావా?
నంబర్ ఇస్తే వచ్చా, వాళ్ళకి తగ్గిందంటే వచ్చిన.
మా మాకు తగ్గిపోయింది నువ్వు వెళ్ళంటే వచ్చావా? పట్టుకో దురాత్మ ఫా! చప్పట్లు కొడతారని దేవుని మహిమపరచండి. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా. చప్పట్లు చప్పట్లు చప్పట్లు. కాల్వ సైతానా ఫైర్! ఈ బాబా చప్పట్లు కొట్టాలి గట్టిగా, చప్పట్లు కొట్టాలి గట్టిగా. హల్లెలూయా. ఇంకా ఇంకా
నేను ఈమె దగ్గర ఉంటా.
ఫైర్! ఈ బాబా చప్పట్లు కొట్టాలి గట్టిగా.
అభిషేకం నా తలపైన, ఆత్మయున్నవాడు నాలోన.
పట్టుకో పట్టుకో. ఉంటే చెయ్యి
అభిషేకం నా తలపైన, ఆత్మయున్నవాడు నాలోన.
లేవాలి. ఏ ఆయన లేస్తాడు, ఆగు పాపం. లే, సహాయం చేయి, సహాయం చేయి. హల్లెలూయా. పట్టుకోండి, రండి రండి రండి. ఆమేన్. యేసయ్యాను చెప్పు
యేసయ్యా, యేసయ్యా, నన్ను బాగు చేయ.
చెప్పు. ఆమేన్. ఆగు. ఎవరైనా వచ్చారా నీతో పాటుగా?
నా అంటే ఎవ్వరు రాలేరు.
ఒకదాని వచ్చేసావా? ఏ అలాగే చూడు. ఏం పని చేస్తావు?
నేనేం పని చేయను, తొమ్మిది సంవత్సరాల నుంచి ఇంట్లోనే ఉంటున్నా.
మీ ఆయన
మా ఆయన చనిపోయాడు.
పిల్లలు లేరా?
నాకు ఒక బిడ్డ, ఆ బిడ్డకు ఒక కొడుకు. మా
పట్టుకో. లే లే. ఆమె ఏసయ్యా చేతులు పైకెత్తు. ఆమె ఆమె వెళ్ళేటప్పుడు దీని కథ చూస్తా. లే ఇక లే, అయిపోయింది. లే లే. వేస్తున్నాం, రక్తం పీల్చేస్తుంది మనిషిది. పని చేసుకుని కొండ ఒళ్ళంతా నొప్పులు కలిగిస్తుంది. లేమ్మా లే తల్లి, వెళ్ళిపోండి. లే లో. ఆ చప్పట్లు కొట్టండి గట్టిగా.